అందరూ బాగున్నారా? ఒక మనిషి తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు అనేది నిరూపించారనమాట ravindranadh గారు. ఈ మధ్య ఈ పేరు మన ఇండియాలో వినపడే ఉంటుంది. పశ్చిమ బెంగాల్లోని పరగణ జిల్లాకు చెందినటువంటి ravindranadh అనే వ్యక్తి, ఇతను ఏం చేశాడంటే, ఇతను స్నేహితులు వీళ్ళతో కలిసి వృత్తిరీత్యా చేపల వేటకి ఈ బంగాళాఖాతంలోని హల్దియా అనే ప్రాంతంలో వాళ్ళు వేట కొనసాగిస్తున్నారు, చేపలు పడుతున్నారన్నమాట. అతను అతని ఫ్రెండ్స్ కలిసి. అయితే అనుకోకుండా అప్పుడు సముద్రం ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా, వాతావరణం మారిపోయి ఒక తుఫాన్ లాగా వచ్చేసి అలలన్నీ బాగా ఎక్కువైపోయిన ఆ క్రమంలో వీళ్ళు వెళ్ళినటువంటి పడవ ఏదైతే ఉందో ఆ పడవ తలకిందులుగా అయిపోయిందనమాట. తలకిందులుగా అయిపోవటం వల్ల వెళ్ళిన ఆ 13 మంది, వేటకెళ్ళిన ఆ 13 మంది 15 మంది ఎటు పడితే అటు చల్లా చెదురు కొట్టుకున్నారు. అయితే ఈ ravindranadh అనే వ్యక్తి అక్కడ ఈదుతా ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, దగ్గర దగ్గర 5 రోజులు ఆ సముద్రంలోని ఈదుతా ఏంటి బ్రతకాలనే ఆశతోటి, ఎందుకంటే వృత్తిరీత్యా వాళ్ళు మత్స్యకారులు కాబట్టి చేపలు పడతారు కాబట్టి వాళ్ళకి ఈత మీద చాలా అవగాహన ఉండిద్ది. అందుకే ఎంత దూరమైనా వెళ్తారు. ఆ బంగాళాఖాతంలో హల్దియా ప్రాంతంలో ఆ తెప్ప ఎప్పుడైతే రివర్స్ అయి పడిపోయి ఉల్టా పడిపోయిందో అందరు చల్లా చెదిరైపోయినప్పటికి కూడా అతను శాయశక్తులా శ్రమిస్తూ ఉన్నాడు. దగ్గర దగ్గర 5 రోజుల నుంచి అతను ఈత కొడతానే ఉన్నాడు. 5 రోజులు ఈత కొట్టడం అంటే ఒక గంట కొడితేనే ఎట్లానే ఉండిద్ది. మరి అక్కడ ఫుడ్ లేదు, వాటర్ లేదు, ఏమి ఉండదు. మరి ఎట్లా సర్వైవ్ అయ్యాడో 5 రోజులు ఆ సముద్రంలో అతను నిజంగా గ్రేట్ అని చెప్పొచ్చు. అతనికి ఏళ్ళు కూడా బాగా ఉబ్బిపోయినాయి, వాటర్ అంతా ఇంకిపోయి. నిజంగా మత్స్యకారులకి నిజంగా గ్రేట్ అనమాట. అయితే అతనికి అక్కడ వాటర్ లేదు, ఫుడ్ లేదు, ఏదైనా వర్షం పడితే పైనుంచి జారే ఆ వాటర్ తాగి ఉంటారు నాకు తెలిసి. ఎందుకంటే ఆ సముద్ర వాటర్ తాగటానికి లేదు, ఫుడ్ లేకుండా కూడా ఆయన ఈత కొడుతూ 5 రోజులు సర్వైవ్ అయ్యాడంట. అంటే ఇతను ఎలా బ్రతికాడంటే, ఎంవి జవాద్ అనే ఒక బంగ్లాదేశ్ నౌక అటువైపుగా వెళ్తుందంట. అయితే వాళ్ళ కెప్టెన్ చూశాడు, ఆ నౌక కెప్టెను ఇతను చేతిలో ఇట్లా ఇట్లా ఆడిస్తూ ఉంటే దూరం నుంచి చూశాడు, మనిషా కాదని కొంచెం దగ్గరికి వెళ్ళిన తర్వాత చూస్తే మనిషిని అర్థమయ్యి ఆ కెప్టెను ఇతనికి ఈ ravindranadh అనే వ్యక్తికి లైవ్ జాకెట్ ఇసిరేయటం జరిగింది. ఆ లైవ్ జాకెట్ కూడా అందలేదంట. మరి తాళ్ళు ఎట్లానో ఇతన్ని కాపాడారంట. అసలు 5 రోజులు ఫుడ్ లేకుండా, వాటర్ సరిగ్గా లేకుండా, అది మళ్ళీ ఈతత, అతనికి బతకాలనే తపన, అతని కష్టం అవన్నీ తెలుసుకొని, అది దాంతోపాటు ఈ నౌక కెప్టెన్ ఎవరైతే ఉన్నారో కులాలకి మతాలకి అతీతంగా వేరే దేశమైనా కానీ బోర్డర్ దగ్గర ఇట్లా రిస్క్ చేసినా కానీ ఏమన్నా ఇబ్బంది అయిద్దని ఇవన్నీ పట్టించుకోకుండా మానవతా విలువలతోటి ఆ ravindranadh అనే వ్యక్తిని కాపాడారనమాట. అతను 5 రోజులు సముద్రంలో సర్వైవ్ అయ్యి పడవ బోల్తా పడినా కూడా అతను బతికాడంటే అతని నుంచి మనం ఎంతో ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు. ఇన్స్పిరేషన్ తీసుకొని ఎలాంటి సిచ్యువేషన్లో అయినా మనం కష్టపడితే దేనైనా సాధించవచ్చు అనేది ravindranadh గారిని దగ్గర నుంచి మనం నేర్చుకోవచ్చు. అతను బయటికి తీసుకొచ్చే ఈ ఏళ్ళు ఇవన్నీ ఉబ్బిపోయి బాడీ కూడా కొంచెం ఉబ్బినట్టుంది, వాటర్ అట్లా లోపలికి వెళ్ళినా కానీ. ఆ కెప్టెన్ చేసిన పని గొప్ప పని ఏంటంటే, ఒక మనిషి ప్రాణాన్ని ఆయన బ్రతికించడమే కాదు, ఒక మానవత్వాన్ని, మానవత్వ విలువలని, ఒక నిజాయితీని ఆయన కాపాడిన వాడయ్యాడనమాట. ఆ నౌక కెప్టెన్కి కూడా, ఎంవి జవాద్ అనే నౌక కెప్టెన్ బంగ్లాదేశ్, అతనికి కూడా మనం చాలా చాలా thanks చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆయన కనపరిచిన మానవత్వం అనేది చాలా గ్రేట్ అనమాట. ఆ వేరే వాడు కదా, వేరే దేశం వాడు కదా, మనకెందుకులే అనుకొని వదిలేసినట్టు వదిలేయలేదు. ఆ సముద్రంలో ఆ ప్రాణాపాయ స్థితిలో ఉన్న అతన్ని కాపాడినందుకు అతనికి కూడా మనం thanks చెప్పాల్సిన విషయం ఉంది. నిజంగా ఈ ravindranadh అనే వ్యక్తిని నిజంగా గొప్పగా సన్మానించాలి. అతను ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచాడు ఈ రోజున. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా తప్పులుంటే క్షమించండి.